నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఎన్ని పట్టు చీరలు చూడండి, ఒకదాన్ని మించి ఒకటి, అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి నైరా సిల్క్స్లో అవైలబుల్గా ఉంది. నైరా సిల్క్స్ గురించి నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కంచి దగ్గరున్న మగ్గాల నుంచి తీసుకొచ్చిన, అంటే వీవర్స్ తీసుకొచ్చిన శారీస్ ఇవి. ఇవన్నీ కూడా డిజైనర్ కంచిపట్టు చీరలు అండి. మీరు ఇంకెక్కడైనా కొన్నా కూడా ఇక్కడ ధర చూసుకోవచ్చు, ఖచ్చితంగా కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇంకొకటి, ఒకవేళ ఏదైనా నచ్చితే మీరు ఇక్కడ పక్కన పెట్టుకుని వేరే చోటకి వెళ్ళి మీరు సెలెక్ట్ చేసుకుని అక్కడ నచ్చపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే చిన్న హౌస్లో ఇది అంతా కూడా ఏర్పాటు చేశారు. అంటే మీ అమ్మాయికి కావాల్సిన పట్టు చీర, లేకపోతే మీ శుభకార్యానికి కావాల్సిన పట్టు చీర మీరు ఓపికగా చక్కగా మీకు నచ్చేదాకా చూసుకుని, అంటే ఒక ప్రైవసీ ఉంటుందన్నమాట. మామూలుగా మనం స్టోర్కి వెళ్ళినప్పుడు ఎక్కువ జనం ఉంటూ ఉంటారు, డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం, ఒక కలర్ అనుకుని ఇంకో కలర్ తీసుకుంటూ ఉంటాం. ఆ ఇబ్బంది ఇక్కడ ఉండదండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని చీరలు చూపిస్తారు, మీరు ఓపికగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఆషాఢ మాసం కూడా వచ్చేస్తుంది కదా, మరి ఎంతో కొంత ఆఫర్ అనేది ఉంటే బాగుంటుంది. ఆ ఆఫర్ ఇప్పుడు అడగబోతున్నాను, అస్సలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. హాయ్ అమ్మా, చీరలు అయితే భలే పెట్టేశావు, ఒకదాన్ని మించి ఒకటి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడు.
హాయ్ మేడం, బాగున్నారా మేడం?
ఇప్పుడు ఈ చీరలన్నీ ఏంటి?
అవును madam. Pure zari by zari madam. Zari zari by zari ఉంటుంది.
Pure zari.
అంటే one gram gold, two gram golds అంటారు కదా మేడం. Weaving different madam.
ఓ
మొత్తం మీకు మీనా వర్క్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్తో ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా వీవింగ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్తో ఉంటుంది madam. Four K weaving, six K weaving different డిఫరెంట్గా ఉంటుంది.
ఓ అచ్చా, ఎంత నుంచి ధర ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఒకసారి మనం చూసేద్దాం మనం. మనం ఇది స్టార్టింగ్ వచ్చేసి మినిమం మనకు జరీ అనేది ప్యూర్లో వస్తుంది మేడం. మనకు ఎయిటీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు వన్ ల్యాక్ వరకు కూడా ఉంది.
వన్ ల్యాక్ వరకు కూడా ఉన్నాయి.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా ఉంది. One lakh to one lakh fifty thousand వరకు.
oh అబ్బో, చూసారు కదండి. ఇప్పుడు మనకి ఏంటంటే పద్దెనిమిది వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఈ జరీ బై జరీ ఇవన్నీ కూడా ఎక్స్పర్ట్ అంటే బాగా అనుభవం ఉన్న వీవర్స్ ద్వారా, మాస్టర్ వీవర్స్ తోటి తయారు చేయబడిన చీరలు.
అవును
మరి ఆషాఢం కదా, వీటి మీద మాకు ఏం ఆఫర్ ఇస్తున్నారు? ఆల్రెడీ నేను ఇంట్రోలో చెప్పేశాను.
అవును మేడం. మనం నైరా సిల్క్లో ఇప్పుడు స్పెషల్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు కూడా ఒక మంగళగిరి శారీ గిఫ్ట్గానే ఇస్తున్నాను. నేను ఇంతకుముందు చెప్పాను కదా వీడియోలో, అదే అదే థీమ్తో కూడా ఇస్తున్నాము ఇప్పుడు కూడా.
ఓ ఓకే, తప్పకుండానండి. నిజంగా ఇటువంటి డిజైనర్ శారీస్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే చాలా కష్టం. కానీ వీళ్ళు ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనకి కస్టమర్స్ అనేవారు రావాలి, ఒక మంచి పబ్లిసిటీ అనేది వెళ్ళాలి అనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఆగస్ట్ నుంచి మొదలు పెడితే మనకి డిసెంబర్ దాకా పెళ్లి ముహూర్తాలు. సో మీకు నచ్చి మీ అమ్మాయి వివాహంలో మీరు కడితే వచ్చిన చుట్టాలు ఖచ్చితంగా అడుగుతారు. అప్పుడు నైరా సిల్క్స్ అని చెప్పడం మానకండి, ఆడవాళ్ళని చెప్పం, ఎక్కడో కొన్నాం మర్చిపోయాం అని అంటాం.
ఖచ్చితంగా అడగాలి మనం.
అలా చెప్పకండి, నైరా సిల్క్స్లోనే కొన్నామని చెప్పండి, వాళ్ళకు కూడా చక్కగా ఇక్కడ తీసుకుంటారు. సో ఈ ఆఫర్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అయితే మాత్రం ఈ నెలాఖరు వరకే.
అవును మేడం,
ఓకే, మరి ఇక మనం ఆలస్యం చేయకుండా ఒక్కొక్క డిజైన్ చూసేద్దామండి. ఇందాక నుంచి అయితే మాత్రం నాకు ఈ చీర మీదే రెండు కళ్ళు ఉన్నాయండి, అసలు చూపు తిప్పుకోలేకపోతున్నాను, ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ మనం ఈ చీరతోటే స్టార్ట్ చేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఓపెన్ చేసేస్తాను.
ఫస్ట్ మనం నేను అడిగిన చీర మొత్తం మీనాకారి వీవింగ్ కదా,
అవును అవును మేడం, ఇది వచ్చేసి మనకు ఆరు పోగుల నేత ఉంటుంది మేడం.
ఆరు పోగుల నేత.
పోగుల నేత అంటే ఫో సిక్స్ కే వీవింగ్ అంటారు కదా, అలా వస్తుంది మనకు. మొత్తం వీవింగ్తో మీనాకరీ వర్క్తో వచ్చేస్తుంది ఇలా మేడం.
ఆరు పోగుల నేత అంటే ఇంకా ఇంకా ఫైన్ క్వాలిటీ, ఇంకా తిరుగులేదు ఇంకా దీనికి.
అవును మేడం, హైలైట్ కాంబినేషన్స్, కాంబినేషన్ కూడా మంచి పింక్ కాంబినేషన్కి ఇది రమా బ్లూ అని చెప్పాలో రమా గ్రీన్ అని చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మనకంతా మీనాకారి వర్క్తో వచ్చేసింది కదా.
మొత్తం ఇదంతా మీనాకారి వర్క్, ఎంత బాగుందో చూడండి.
అవును మేడం, చాలామంది డౌట్ ఏమొస్తుందంటే మేడం, మీనాకారి వచ్చిందంటే మనకు తగులుకుంటూ ఉంటుంది, కొద్దిగా కొద్దిగా ర్యాషెస్ వచ్చి పట్టేస్తున్నట్టు, అలా ఉండదు మేడం.
గాజులకు అది పట్టేస్తూ ఉంటుందా
మొత్తము లాక్డ్, మొత్తం వీవింగ్ లాక్ ఉంటుంది,
లోపలంతా, ఎక్కడా మనకి ఊడు రాదండి. ఎంత చక్కగా మీరు బలవంతంగా పీకేస్తే వస్తుంది.
తగులుకొని అలా ఏముండ వచ్చేస్తుంది మేడం. ఇలా
చాలా బాగుంది. రిసెప్షన్ ఆ టైంకి భలే ఉంటుందండి అమ్మాయికి,
కాంబినేషన్స్ కూడా హైలైట్ ఉంటాయి మేడం.
హైలైట్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్తో ఉంటుంది. నేను చెప్పాను కదా ఇప్పుడు one gram gold, two gram gold అని, అలానే అందరూ రొటీన్ మేడం అది. దే ఏ శారీలో కూడా గోల్డ్ రాదు మనకు. జరీ అనేది ప్యూర్ వస్తుంది, స్మూత్ వెళ్ళిపోతుంది, రఫ్ అయితే కొద్దీ తగ్గుతూ ఉంటుంది.
తగ్గుతూ ఉంటుంది.
ఇది వచ్చేసి చాలా స్మూత్, మన ఇంటికి ఉంటుంది కదా అంత స్మూత్లో ఉంటుంది వీవింగ్.
అచ్చా, పట్టుదారం బా
అవును మేడం, పట్టు దారం అనేది మనకు వీవింగ్ అనేది చాలా స్మూత్నెస్తో ఉంటుంది.
దానివల్ల ఇలా మెత్తగా చీర ఎంత బాగుందో చూడండి.
అవును, ఇంత వర్క్ ఉంది మేడం. ఏ శారీ అయినా కొద్దిగా మీకు వెయిట్ అనిపిస్తుందా చూడండి.
అదే కదా, చాలా కంప్లీట్ లైట్ వెయిట్, రెండు పొరలు పట్టుకుంటేనే లైట్గా ఉంది, చాలా
అవును మేడం, మనం శారీ అంతా తీసుకొని వచ్చేప్పటికి కొద్దిగా వెయిట్ అనిపిస్తుంది, ఎందుకంటే అన్ని పొరలు ఒక దగ్గరగా వస్తాయి కాబట్టి కొద్దిగా వెయిట్ అనిపిస్తుంది, లైట్ వెయిట్ అనిపిస్తుంది మేడం.
అంతే. ఇలా ఓపెన్ చేసినప్పుడు మనకి లైట్ వెయిట్ ఉంటుందండి.
దీంతో చిన్న డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇది చూసారా, ఇది మీనాకరీ వర్క్లోనే ఇది ఒక థీమ్ మేడం.
ఓకే.
మనకు ఇవన్నీ ఫ్లవర్ డిజైన్తో వచ్చేసాయి. ఇది కూడా స్మాల్ ఫ్లవర్స్తో, మీకు చూసారా లేదో డిజైన్ యూనిక్గా కానీ వస్తుంది మొత్తం. ఇది చూసారా, మంచి ఫ్లవర్ డిజైన్, మిడిల్ పార్ట్ వచ్చేప్పటికి డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది, చాలా అందంగా వచ్చింది. అవును, పళ్ళు కూడా మనకు పూర్తిగా వన్ మీటర్ పళ్ళు వచ్చేసింది.
ఈ కాంబినేషన్ వచ్చేసి వన్ మీటర్ వస్తుంది మేడం. నేను చెప్పాను కదా, మనం ఇందాక పట్టు బై పట్టు చూసినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కుట్టు వస్తుంది, జరీ బై జరీకి కుట్టు రాదు.
రాదు. ఆ అబ్బాయి చెప్పింది గుర్తుపెట్టుకోవాలండి.
అవును,
ఇప్పుడు ఇక్కడ కుట్ర రాలేదు కదా, ఇది ప్యూర్ కాదు అని అనడానికి లేదు, జరీ బై జరీకి రాదుటండి, పట్టు బై పట్టుకు వస్తుంది.
లేదు మేడం, రాదు మేడం, పట్టు బై పట్టుకు మాత్రమే వస్తుంది.
బాగుంది, మంచి డౌట్ మీరు ఇచ్చేశారు.
అవును, అంటే
వీవర్స్ అయితేనే మనకి ఇలా అన్ని డౌట్స్ క్లియర్ అవుతూ ఉంటాయండి. అలాగే వీటిలో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. అందుకే మీకు కొంతమంది అంటుంటారు ఇంత సోది అవసరమా అని. అవసరం అండి. ఇప్పుడు ఎందుకంటే ఒక ఇరవై వేలు చీర కొనుక్కుంటున్నాం అంటే దీని వెనకాల ఏముంది, ఆ జరీ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా
తెలుసుకోకుండా ఏంటి కొనేయటం? ఆ ఇరవై వేలు ఒకసారి కడతారు, పడేస్తారు. ఆ ఇరవై వేలు విలువ తెలియాలి అని అంటే ఈ చీర గురించి మనం తెలుసుకోవాలి.
అంతే కదా మేడం.
ఇప్పుడు మనకంటే తెలుసు, మన తర్వాత వస్తున్న జనరేషన్, మన పిల్లలు వాళ్ళకి ఇవన్నీ తెలీదు.
అవును,
ట్వంటీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ తీసేసుకున్నాం అని అంటారు. కానీ దాని వెనకాల ఆ మగ్గం నేసేవారి కష్టం కూడా మనం తెలుసుకోవాలి కదమ్మా.
కష్టం కూడా తెలియాలి మేడం.
నెక్స్ట్ సారీ
నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి లావెండర్ మ్యామ్. జరీ బై జరీలోనే లావెండర్. ఇది
మామూలుగా లేదు చీర ఇంకా.
ఇది Self combination ma'am. Self కాంబినేషన్లో మంచి డైమండ్ షేప్స్లో different different ma'am design చూసుకునేప్పటికీ అసలు మతిపోతుంది మేడం.
okay,
నాకే అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా డిజైన్ కూడా.
చాలా అందంగా ఉంది చీర. ఈ డార్క్ కలర్ మీరు ఏదైనా వర్క్ బ్లౌజ్ ప్లాన్ చేసుకుంటే నెట్ తోటి అట్లా వస్తుంది, అలా వెళ్ళొచ్చు.
అసలు bridal bridal reception wear direct కట్టుకోవచ్చు మేడం.
ఓ చాలా బాగుంది.
మీ కాంబినేషన్ అలాంటిది ఇది. చూసారా డిజైన్? మనం బార్డర్ చూసుకునేప్పటికి మంచి ప్యారెట్ డిజైన్ ఇచ్చేసాడు. టూ సైడ్స్ కూడా మనకు వీవింగ్ ఇచ్చేసాడు.
అవును
మనం బాడీ పార్ట్ తీసుకునేప్పటికి మంచి డైమండ్ షేప్లో స్టార్ డిజైన్తో మంచి ఫ్లవర్ కూడా ఇచ్చేసాడు. మనకు పళ్ళు తీసుకునేప్పటికి చెప్పాను కదా, మంచి మ్యాంగోస్ డిజైన్లో టూ సైడ్స్ ఇచ్చేసి మిడిల్ పార్ట్ వచ్చేప్పటికి మంచి డైమండ్ షేప్లో ఇచ్చేసాడు.
అవును.
ఈ సారీ
ఎలా ఉందంటే నీట్గా క్లాస్గా ఉందండి చీర. కొంతమంది హడావుడికి ఇష్టపడరు, అటువంటి వారికి ఇది చాలా బాగా నచ్చుతుంది.
అవును మేడం. ఇప్పుడు ఏంటంటే సింపుల్గా, అంటే ప్రతి ఎంత పెద్ద ఫంక్షన్ కూడా సింపుల్గా కట్టుకోవాలి అనుకుంటారు కదా, అలా వాళ్ళ కోసమే దీన్ని చేస్తారు అనుకోండి.
కడుతున్నారు అలాగే చాలా బాగుంది.
దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. చాలా వాటికి ఏమవుతుందంటే మనకు జరీ బై జరీ వచ్చేప్పటికి చాలా వాటికి బ్రొకెటెడ్ వస్తుంది. అలా కాదు, ఇది ఈ శారీకి వచ్చేసి మనకు ప్లెయిన్ ఇచ్చేసాడు.
ప్లెయిన్ వచ్చింది,
బార్డర్ అంటే సింపుల్గా వర్క్ ఏదైనా చేపించేసుకొని బ్లౌజ్కి బార్డర్ పెట్టేసుకోవచ్చు.
అలా వెళ్ళొచ్చు. లేదంటే ఈ dark colour try చేయొచ్చు.
dark colour తీసుకొని బ్లౌజ్ తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ కూడా చేసుకోవచ్చు.
మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
ఇది మీనా వర్క్ డిజైన్ combination, goldish combination madam.
ఇది చాలా బాగుందండి చీర. వాహ్, ఏమైనా ఉంది అసలు చీర కలర్ కాంబినేషన్ కదా.
కాంబినేషన్ అయితే అసలు యూనిక్ మ్యామ్.
అవును.
మీ కాంబినే మంచి చాక్లెట్ బ్రౌన్ అంటారు దీన్ని. మనకు మెరూన్ కాంబినేషన్ వేరే, చాక్లెట్ కాంబినేషన్ వేరే. ఈ సారీ వచ్చేప్పటికి మంచి మిడిల్ పార్ట్ తీసుకునేప్పటికి మంచి పికాక్ వచ్చేసింది మేడం.
మిడిల్ అదే అంటున్నా, వీవింగ్ ఎంత పికాక్ ఎంత బాగా చేశారో చూడండి, ఎంత బాగుందో.
అవును, మీకు ఫొటోస్కి అయితే అసలు మతిపోతుంది మేడం ఫొటోస్ వచ్చేప్పటికి. అలా
చాలా బాగుంటుంది ఫొటోస్లోకి.
మన పళ్ళు పాటు తీసుకునేప్పటికి మంచి సేమ్ మనం ఇందాక ఎలా చూసామో సెల్ఫ్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ కాంబినేషన్లో కూడా టూ సైడ్స్ పికాక్ ఇచ్చేసాడు. మిడిల్ పార్ట్ తీసుకునేప్పటికి మంచిగా డిజైన్ ఇచ్చేసాడు స్మాల్ డిజైన్తో. దీంతో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
దీని బ్లౌజు డిజైనర్ బ్లౌజులో ఇచ్చినట్టున్నారు కదా, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు.
డిజైనర్ బ్లౌజ్ నేను ఇందాక చెప్పాను కదా, ఇందాక సెల్ఫ్ చూపించాను, ఇది డిజైనర్ బ్లౌజ్.
ఇది చాలా బాగుందండి, వర్క్ అవసరం లేదు, చక్కగా ఈ బ్లౌజ్. అసలు చీర మామూలుగా లేదండి. ఇంకా ఎవరికైనా పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే వాళ్ళ మదర్, వాళ్ళ అక్క, వదిన ఎవరైనా సరే ఆ అకేషన్కి హైలైట్ అయిపోతుంది చీర.
ఎవరైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు, ఏ అకేషన్కైనా. ఇప్పుడు ఒక ఎంగేజ్మెంట్ కాదు, ఒక రథం కాదు, ఏదైనా దేనికైనా హైలైట్ అవుతుంది.
అవును అవును. అసలు రిసెప్షన్ కట్టి మీరు గోల్డ్ వేసుకుంటే ఇంకా అసలు తిరుగులేదండి.
అంత బాగుంది.
ఇది చూసారా మేడం, ఇవన్నీ ఒక సారీస్ మేడం. ఇది స్పెషల్
స్పెషల్. వావ్, ఓపెన్ చేస్తుంటేనే ఎంత బాగుందో.
మనకు. ఎప్పుడు కంచిపట్టులో కంచి బార్డరే వస్తుంది.
అవును.
కంచిపట్టులో పైతానీ బార్డర్ స్పెషల్గా చేపించాము.
అచ్చా, మునియాస్ వచ్చి మళ్ళీ పైతానీ బోర్డర్ కింద వచ్చిందే.
కొన్ని అవును మ్యామ్, అవును
ఎంత బాగుందండి చీర. మనకి కంచి బోర్డర్ కాకుండా పైతానీ బోర్డర్ ఇక్కడ చూసారు కదా, మొత్తం ఆ వీవింగ్ స్టైల్ ఎంత బాగా వచ్చిందండి అసలు.
చూసి
సూపర్ ఈ చీర. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది మనకు థర్టీ అబోవ్ ఉంటుంది మేడం.
థర్టీ అబోవ్ ఉంటుంది,
జస్ట్ నేను అందాజుగా చెప్తున్నాను, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు.
తక్కువ ఉండొచ్చు.
నేను
దీని మీద మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి మీరు హాయిగా తీసుకోవచ్చు.
ఉంటుంది మేడం.
ఇప్పుడు ఇప్పుడైతే మీకు వర్కౌట్ అవుతుంది.
అవును మేడం, అవును మేడం. మనం నైరా సిల్క్లో ఎప్పుడు ఆఫర్ పెట్టలేదు, ఫస్ట్ టైం మాత్రమే ఆఫర్ పెట్టాం మేడం.
బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
అది కస్టమరు అడుగుతుంటేనే పెడుతున్నాం.
అచ్చా, అవును.
బ్లౌజ్ కూడా
అది కూడా nagasree diaries నుంచి మీకు డిస్కౌంట్ చూపించేవన్నీ కూడా ఏ స్టోర్ అని ఏదైనా జెన్యూన్ డిస్కౌంట్. ఆ శారీ బాగున్నది ఖచ్చితంగా మీరు కొనుక్కోవచ్చు. అలాగే నేను తీసుకుని మీకు చూపించడం జరుగుతుంది. మిగతా దాంతో నన్ను పోల్చొద్దు, ఎందుకంటే మనం ఒక బెస్ట్ క్వాలిటీ అనేది మనం ఇవ్వడం జరుగుతుందండి. నాకు ఇంత మంచి మంచి చీరలు సాధారణంగా అయితే వీళ్ళు ఇవ్వరు. ఇంత టిష్యూ పట్టు ఇంతంత కాస్ట్లీవి థర్టీ ఫిఫ్టీ ఇవన్నీ ఉన్నా కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు అని అంటే మన సబ్స్క్రైబర్లు నైస్ పర్సన్స్, వాళ్ళు చక్కగా షాపింగ్ ఎక్కువ చేస్తారు కాబట్టి మనకు ఉపయోగపడేలాగా ఇస్తున్నారు. నెక్స్ట్,
దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్.
అచ్చా ప్లెయిన్ వచ్చింది.
అవును మ్యామ్.
ఓ
మనకి ఈ సారీ అంతా రిచ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కొద్దిగా రిచ్గా చేసుకున్నామంటే అసలు అవును అవును మ్యామ్, హైలైట్ అవుతుంది మేడం.
అది ఇక్కడ మనం ఏదైనా వర్క్ ప్లాన్ చేసేసుకుంటే ఇంక నీకు అసలు బ్లౌజ్ బ్రహ్మాండంగా అయిపోతుంది. అవును,
దీంతో కూడా ఇంకా కొన్ని కొన్ని డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం మేడం.
తప్పకుండా.
ఈ కాంబినేషన్ అయితే అసలు యూనిక్ కాంబినేషన్.
ఇది చాలా బాగుంటుంది. ఇంకా పెళ్లి కూతురికి చూసుకోక్కర్లేదమ్మా, ఫొటోస్లో కూడా ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగా పడుతుంది,
అవును మ్యామ్. చాలామంది ఏమనుకుంటారంటే ఇది డే టైంలో మనకు డల్గా పడుతుందేమో అనుకుంటారు కదా. మనకు డిజైన్ ఎలిగెంట్తో మనకు ఫొటోస్ అనేది ఇంకా హైలైట్ పడతాయి మేడం.
హైలైట్ అవుతుంది. అవును,
అప్పుడు ఆ థీమ్ తీసుకోవాలి. అంటే మనం ఏమనుకుంటే అంటే మనం డే టైం పెట్టుకున్నాం కదా ఫంక్షను, అప్పుడు డల్ అవుతుందేమో అనుకుంటాం. అలా కాదు, మీకు వీడియోలోనే కనొస్తుంటుంది. ఒక్కొక్క ఫ్లవర్ కూడా మొత్తం మీనా వర్క్తో వచ్చేసి ఉంటుంది. అప్పుడు ఫొటోస్ అనేది ఇంకా లైట్గా కనొస్తాయి.
అవును,
అప్పుడు ఇంకా సారీ హైలైట్ అవుతుంది, ఫేస్ లుక్ కూడా మారిపోతుంది.
మారుతుంది. ఇప్పుడు ఇది ఇలా వేస్తేనే మాకు ఫేస్ కొడుతుందండి, గ్లో మంచిగా వస్తుంది.
అలా. అవును
లెహరియా డిజైన్ స్టైల్లో ఇదంతా వీవింగ్ ఇచ్చారు, అంటే క్రాస్కి వచ్చింది.
అవును మ్యామ్, క్రాస్గా వచ్చి ఉంటుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది ఇది కూడా.
ఈ సారీ పళ్ళు వచ్చేప్పటికి మనం ఇందాక ఏం చూసామంటే కంచి పళ్ళు చూసాం.
అవును,
అలా కాకుండా టూ సైడ్స్ బుటీ స్టైల్ ఇచ్చేసాడు. మనకు టూ సైడ్స్ బుటీ ఇచ్చేసాడు, మిడిల్ పార్ట్ ఇచ్చేప్పుడు జకాడ్ ఇచ్చేసాడు. దీని ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనం డిజైన్
మంచి డిజైనర్ బ్లౌజ్ అండి. అసలు ఇందులో స్టార్టింగ్ నుంచి చూస్తే ఒక రెండు మూడు చీరలు అయితే వదలాలని లేదండి, అంత బాగున్నాయి.
ప్రతి ఒక్కటి కూడా మన థీమ్తోనే ఉంటుంది. మనం మనం వీవర్ కాబట్టి మనం థీమ్ చేపించేది, కానీ అతను డిజైన్ అనేది అతను చేసుకుంటాడు, మన కలర్ కాంబినేషన్ అనేది మనం చేసుకుంటాం.
అచ్చా, అవును, చెప్పాలి.
అలా దీన్ని ఆలు గ్రీన్ అంటారు మేడం. మనకు గ్రీన్, అవును మ్యామ్, ఆలు గ్రీన్లో సెల్ఫ్ కాంబినేషన్, మొత్తం సిల్వర్ కాంబో.
సెల్ఫ్ అండి, ఎంత బాగుందో చీర.
మనం బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది దీనికి.
చాలా అందంగా ఉందండి ఈ చీర, చాలా. ఇది మళ్ళీ పట్టుపై పట్టు వస్తుంది అనుకుంటా, చాలా బాగుంది.
పట్టు బై పట్టు మ్యామ్. దీంతో ఇది కూడా నాలుగు పోగుల నేత మేడం.
నాలుగు పోగులు నేత.
నాలుగు పోగుల నేత ఉంటుంది. మనకు వీవింగ్ తెలిసిపోతుంది మేడం మీకు మొత్తము ఇలా.
అచ్చా, చాలా బాగుంది.
దీని బ్లౌజ్ వచ్చేప్పటికి పైపింగ్ ఇచ్చాడు కాబట్టి మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. మనం సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
కానీ కాంట్రాస్టే బాగుంటుంది, ఎందుకంటే మనకి ఆల్రెడీ ఇక్కడ పైపింగ్ ఇచ్చారు కదా, సో కలర్ మీకు అట్రాక్షన్గా ఉంటుందండి శారీ.
అవును మ్యామ్.
చాలా బాగుంది చీర.
ఇది కూడా మరీ ఎత్తికట్టు కలర్ కాకుండా మంచి పేస్టల్ పీచ్ కలర్ మ్యామ్.
అలా ఉంది. అవునవును.
కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం. దీంతో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఇందులో ఇంకా మీకు చాలా కలర్స్ కూడా దొరుకుతాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చూసుకోవచ్చు. నేను డిజైన్కి ఒకటి ప్లాన్ చేసుకున్నాను.
అవును మ్యామ్, అవును. ఇది చూడండి, మంచి పీచ్ కలర్ మ్యామ్. పీచ్ కలర్కి మెరూన్ రెడ్. మనం ఇందాక చాక్లెట్ బ్రౌన్ చూసాము, ఇది మెరూన్ రెడ్.
చాలా బాగుంది. అసలు మిడిల్లో వీవింగ్ స్టైల్ చూడమ్మా ఎంత బాగుందో,
మీకు సారీ ఇలా ఓపెన్ చేస్తుంటేనే అర్థమవుతుంది మేడం దీని ఫీలింగ్ అనేది.
తెలిసిపోతుంది.
అవును
అవును, మంచి చీర అండి. ఇంకా పెళ్ళికి పెళ్ళికే బాగుంటుంది అంతే.
అవును,
ఇంక మళ్ళీ మార్చక్కర, పెళ్లి కూతురైనా పెళ్ళికే ఇంకా ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
పెళ్లి కూతురికి అయితే చూడక్కర్లేదు. ఇంకా ఒకదాని మించి ఒకటి తీస్తున్నారుగా చీరలు.
అవును మేడం,
ఇది మొత్తం మిడిల్లో మీనాకారి వీవింగ్ అండి, కంచి బోర్డర్.
అవును.
అసలు మధ్యలో వీవింగ్ స్టైల్ ఎంత బాగుందమ్మా. అంబారీ, ఏనుగు అంబారీ ఇచ్చారు. చాలా అందంగా డిజైన్ చేశారండి. మొత్తం మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా చేశారు.
దీని బ్లౌజ్ బ్రోకెటెడ్.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
అవును. ఈ సిల్వర్ మ్యామ్, సిల్వర్ సెల్ఫ్, మనకి లావెండర్ కలర్ బార్డర్.
అచ్చా, చాలా బాగుంది, క్లాస్గా ఉంది ఇది.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే మేడం, తలంబ్రాలకి ఏదన్నా డిఫరెంట్గా అడుగుతున్నారు. ఆ థీమ్తో మనం చేపించాం మనం ఇది.
బాగుంటుంది చీర.
చాలామంది ఇప్పుడు వైట్ అనేది కామన్ అయిపోయింది కదా మేడం, అలా కాకుండా మంచి వైట్కి lavender, white self, silver combinations అలా చేపించాం. దీంతో కూడా సిల్వర్స్ ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా.
ఓకే,
అంటే చాలామంది రిక్వ రిక్వైర్తో ఇవి మనం చేపించాం మేడం.
అవును, అలా కూడా బాగుంటుందండి.
చాలా బాగున్నాయి, ఒకసారి చూడదు.
తలంబ్రాలకి దానికి వెరైటీగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి కూడా ఎవరైనా పిల్లలు కట్టుకున్నా కూడా అసలు డైమండ్ జ్యువెలరీ అట్లా ఏదైనా ప్లాన్ చేసుకున్నా చాలా బాగుంటుంది శారీ.
అవును, ఈ సిల్వర్లోనే నేను చెప్పాను కదా మేడం, ఇది ఒక డిఫరెంట్ మ్యామ్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది ఇంకా బాగుందండి. లావెండర్ కంటే కూడా మామూలుగా చూస్తే లావెండర్ చాలా బాగుంది, కానీ ఈ చీర వేసాక లావెండర్ వెలవెలబోతోంది అనిపించిందండి.
అవును,
అంత బాగుంది ఈ చీర.
ఇప్పుడు చెప్పాలంటే ప్రతి ఒక్కరి దగ్గర లావెండర్ అనేది కామన్ మేడం.
కామన్ అయిపోయింది.
అలా కాకుండా డిఫరెంట్గా ఇది శాండిల్
అసలు తలంబ్రాలకు కడితే ఎంత బాగుంటుందండి చీర. పోనీ అలా కాకపోయినా మీరు తీసుకున్నా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు.
మంచి.
చూడండి, చూసారా కాంబినేషన్స్ అయితే ప్రతి ఒక్కటి హైలైట్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
మీకు ఐటమ్ వస్తుంది మేడం, ఐటమ్ వస్తూనే ఉంటుంది మన దగ్గర, వీవర్ నుంచి తీసుకొస్తూనే ఉంటాం, వెళ్తూనే ఉంటుంది.
అచ్చా, చాలా బాగున్నాయండి. ఇప్పుడున్న పెళ్ళిళ్ళ సీజన్కి తోడు ఆషాఢ మాసం స్పెషల్గా ఏంటంటే flat twenty five percent discount ఉంది. ఈ ఈ డిస్కౌంట్లో కనుక మీరు ఇటువంటి కాస్ట్లీ చీరలు తీసుకుంటే చాలా బాగా మీకు వర్కౌట్ అవుతుంది.
అవును.
నెక్స్ట్ మరికొన్ని డిజైనర్ శారీస్ చూద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్
నెక్స్ట్ కాంబినేషన్ మంచి ట్రీ డిజైన్ మేడం ఇది. అంటే అవును మేడం,
త్రీ డి డిజైన్ ఏ ఎంత బాగుందో అసలు. ఇది కూడా చాలా బాగుందండి శారీ. మరి ఈ బిగ్ బోర్డర్ కాదు, చిన్న బోర్డరు, మీడియము
మీడియం బోర్డర్ మేడం. అంటే హైట్ ఉండే వాళ్ళు కట్టచ్చు, మీడియం హైట్ ఉండే వాళ్ళు కట్టచ్చు. అంటే వాళ్ళు కూడా ఫీల్ కాకూడదు కదా మేడం, అన్ని బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, అన్ని బిగ్ బోర్డర్స్ ఉన్నాయి అని అనుకుంటారు కదా.
అది అవును.
అలా కాకుండా అవును మేడం.
ఎందుకంటే పెళ్ళికి ఒక నాలుగైదు అనుకుంటాం కదండి, పెద్ద బోర్డర్ దేనికైనా తీసుకుని ఇలా చిన్న బోర్డర్కి వెళ్ళచ్చు అమ్మాయికి. చాలా బాగుంది ఇది కూడా.
మీకు ఈ డిజైన్ వచ్చేసి మనకు సిక్స్ వే వీవింగ్ అని చెప్పాను కదా మేడం, అలానే వస్తుంది. మీకు మొత్తము ఇది చూసారా ఫినిషింగ్ అనేది.
అవును, నీట్గా ఉంది అసలు, చాలా బాగుంది.
దీని పల్ బ్లౌజ్ ఇలా madam, plain blouse, పళ్ళు రిచ్ పళ్ళు.
blouse tissue blouse చాలా అందంగా ఉంది ఈ చీర.
దీంతో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. మనం అన్నీ ఆల్మోస్ట్ అన్నీ మీనాకరీ వర్క్తో వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే,
అందువల్ల మనం చాలా డిజైన్ చేయించాం మీనాకరీ వాళ్ళు.
ఇవి చాలా కొత్త కలెక్షన్ వచ్చేసాయండి వీళ్ళ దగ్గర. సో మీరు శుభకార్యం ఉంటే కనుక ఇది అయితే ఇంకా అసలు మాటలు లేవమ్మా. ఇంకా పెళ్లి కూతురు కట్టుకుంటే ఇక అమ్మాయి లక్ష్మీదేవిలానే ఉంటుంది, అంత బాగుంది చీర.
అవును
ఇలాంటివి చాలా కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. ఇప్పుడు తీసుకుంటే అంటే మీరు ఈ మంత్ ఎండింగ్లోగా తీసుకుంటే ఎన్నిసారి కొత్త చీరలు అండి అన్నీ కూడా. ఇప్పుడు డిస్కౌంట్ అంటే nagasree diaries తరపు నుంచి ఏదో దాచిపెట్టేసిన పాత చీరలు అలా కాదండి, కొత్త వాటి మీదే మనకి ఈ పదిహేను రోజులు, ఈ ఫిఫ్టీన్ డేస్ లేకపోతే ట్వంటీ డేస్ నేను అందరితో మాట్లాడుతున్నాను, అందరూ చక్కగా మన సబ్స్క్రైబర్లకు ఇస్తున్నారు. మీరు చూసుకోండి. పట్టు చీరల విషయానికి వస్తే ఇక్కడ నైరా సిల్క్స్లో అన్నీ కూడా handloom, flat twenty five percent అంటే తక్కువ కాదు కదా.
అవును.
నెక్స్ట్ అమ్మా,
Next combination gold and maroon combination.
చాలా బాగుంది ఇది కూడా. ఇంకా అసలు అమ్మాయికి కా పెళ్లి కూతురు కావాల్సిన చీరలు అయితే ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఇంకెక్కువ తిరిగి ఆ కలర్స్ ఏవో చూసి తలనొప్పి తెచ్చుకునే కంటే కూడా మీరు ఇక్కడికి రండి, హాయిగా ఒక్క చోటకే కూర్చోండి, ప్రశాంతంగా చూసుకుని తీసుకోండి. ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోతామమ్మా, రకరకాల అన్ని షాప్స్కి వెళ్తే మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి తీసేసుకుంటూ ఉంటాం.
అవును మ్యామ్, అది మాత్రం నిజమే మేడం. ఒక్కసారి ప్రశాంతంగా చూసి కూర్చొని మనం క్లాత్ ఫీలింగ్ చూసుకొని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చూసుకుని చక్కగా మనం ఒంటి పైన వేసుకుని ఎలా ఉందో చూసుకుని మనకు నచ్చి మనం తీసుకోవచ్చండి.
అవును,
ఇవన్నీ కూడా designer saris, pure zari by zari saris. వీటి మీద flat twenty five percent discount.
ఏ సారీ అయినా ఒకటే ఉంటుంది మేడం, రెండోసారి దొరకదు, అదొకటి చెప్పుకెళ్తాను.
దొరకదు అంతే.
అవును
సేమ్ మళ్ళీ ఇది కావాలంటే ఉండదండి, ఒక డిజైన్ అంతే.
అంతే మేడం.
ఇది కూడా బాగుంది. అది అసలు ఈ వీడియోలో మొత్తం పెళ్లి కూతురు చీరలే ఒక మాటలో చెప్పాలంటే కదా.
అవును మేడం, మొత్తం బ్రైడల్ శారీసే మ్యామ్.
ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఈ కాంబినేషన్స్ అన్ని పెళ్లి కూతురికి ఎక్కువగా కడుతూ ఉంటాం.
అవును మ్యామ్.
అన్ని పెళ్లి కూతురు చూడండి, అసలు పెళ్లి కూతురికి సంబంధించి ఇన్ని చీరలా, అన్ని రెడ్ బార్డర్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. నెక్స్ట్ శారీ
ఈ కాంబినేషన్ అయితే ఇది సెల్ఫ్ కాంబినేషన్ మేడం. మనకు వీడియోలో ఏమవుతుందంటే సెల్ఫ్ సిల్వర్ కాంబో కానీ వస్తుంది. ఇది గ్రీన్ మ్యామ్.
గ్రీన్, పిస్తా గ్రీన్ అంటారు కదా, లైట్ గ్రీన్ అండి.
అవును మ్యామ్.
ఎంత బాగుందో అసలు చీర ఇదైతే చాలా బాగుంది.
మనం ఇవన్నీ చూసింటే దీంతో పోల్చుకుంటే తక్కువే మేడం, కానీ ఇవి కాస్ట్ ఎక్కువే.
అంటే ఒకట్లే, ఇది పెళ్లి కూతురికి మనం బుట్టలోకి అలా కొన్నా ఇంకొక చీర ప్లెయిన్ మనం కొనాలి కదా, అప్పుడు ఇలా వెళ్ళొచ్చు.
అవును మ్యామ్. ఇది అవును మ్యామ్, కొనాలి కదా, అలా వెళ్ళొచ్చు మ్యామ్.
ఇంత బా డార్క్ కలర్ కాకుండా ఇలా లైట్కి వెళ్ళొచ్చు.
అవును, కాంబినేషన్స్ అయితే అదిరిపోతుంది మేడం ఈ కాంబినేషన్.
ఇది చాలా బాగుంది. నా ఫేవరెట్ ఎల్లో చూపించట్లేదు నువ్వు.
అవును మేడం, వచ్చేసింది మేడం, మనం అనుకునేప్పటికి వచ్చేసింది ఎల్లో.
<laughs> చాలా బాగుంది. ఎల్లోకి పింక్ బార్డర్,
అవును, మీకు ఇది జరీ బై జరీయే కానీ పట్టు ఫీలింగ్ వస్తుంది.
పట్టు ఫీలింగ్ వస్తుంది. అంటే మెత్తగా స్మూత్గా ఉందండి శారీ చక్కగా.
అవును మ్యామ్.
వీటికి ఏంటంటే గమ్మది లేదు, హాయిగా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. వీటి మీద మళ్ళీ డిస్కౌంట్ పసాలు గుచ్చేయడానికి గల కారణం ఏంటంటే శుభకార్యం ఉన్నవారికి కొంత హెల్ప్ అవుతుంది కాబట్టి అది.
అవును మేడం, ఎవరు మిస్ కాకూడదు కాబట్టి అన్నిసార్లు చెప్పడం మేడం, అంతే.
అందుకోసమని నేను ప్రతి చీరకి గుర్తు చేస్తున్నాను.
అవును
ముఖ్యంగా వివాహాది శుభకార్యాలు ఉన్న వారికి ఒక ప్లస్ అవుతుంది.
అవును.
నెక్స్ట్
నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీనిష్ షేడ్ మ్యామ్. గ్రీనిష్ షేడ్కి మనకు పింక్ కాంబినేషన్. అరే మనం ఫస్ట్ ఇదే కలర్ చూసాం కదా అనుకుంటాం, కానీ లైట్ అండ్ డార్క్.
చాలా బాగుంది ఇది కూడా. అవును, డార్కును ఆ డిజైన్ వేరు, మళ్ళీ ఈ డిజైన్ వేరు.
అవును మ్యామ్. అవును మ్యామ్.
ఇది ఫ్లవర్స్లా వచ్చింది, అది చాలా దగ్గర దగ్గరగా వచ్చింది.
పళ్ళు చూసారా, ప్రతి ఒక్క దానికి సేమ్ మీటర్ పళ్ళుతోనే వస్తుంది మ్యామ్.
మీటర్ పళ్ళు, చాలా హెవీ పళ్ళు అండి. వన్ మీటర్ పూర్తిగా ఉంది, మీరు కొలిచి కూడా చూసుకోవచ్చు.
ఉంటుంది మ్యామ్.
పూర్తిగా వన్ మీటర్ పళ్ళు ఉంది. ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు నేను నెంబర్స్, ఫోన్ నెంబర్ అన్నీ మీతో వెళ్ళబెట్టేసేయండి.
ఇది Lavender self.
Self
మనం కాంట్రాస్ట్ చూసాము ఇంతవరకు, సెల్ఫ్ చూసాము. ఈ సెల్ఫ్లోనే ఇది సిల్వర్ మ్యామ్.
సిల్వర్, ఓకే. దేనికి అదేనండి, మీరు పట్టు బై పట్టు అనుకుంటారా, జరీ బై జరీ అనుకుంటారా, ఫోర్ ప్లేనా సిక్స్ ప్లేనా, అలా మీరు అన్నీ అడిగి మీరు పెడుతున్న డబ్బుకి ఒక చీర తీసుకుంటుంటే మీకు ఏ డౌట్ ఉన్నా అబ్బాయి చక్కగా క్లారిఫై చేస్తారు.
అంటే సిల్వర్ అనేది అవును మ్యామ్, ఖచ్చితంగా చేస్తాం.
మీరు అన్నీ కూడా చక్కగా చూసుకుని ఓపికగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఈ షాప్ వచ్చి మనకి కేపీహెచ్పిలో ఉందండి. నేను మీకు ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను.
కేపీహెచ్పి అడ్డగుట్ట సమతానగర్ అండి.
అంతేలే, అడ్డగుట్ట సమతానగర్ అలా అంటే తెలిసిపోతుంది.
అవును మ్యామ్.
అయినా నైరా సిల్క్స్ అని మీరు అంతే వచ్చేస్తుంది.
గూగుల్లో టైప్ చేసేస్తే వచ్చేస్తుంది మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది డిజైన్. దేనికదే తీస్తున్న కొద్దీ అలా మంచి చీరలు వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా ఎంత బాగున్నాయో. వీటిల్లో మీరు ఎంత పర్చేజ్ చేసుకుంటారో మీ ఇష్టం, కానీ టెన్ థౌజండ్ పర్చేజ్ దాటితే చాలు మంగళగిరి పట్టు చీర ఫ్రీగా ఇస్తారు. చీర మీద twenty five percent discount ఇస్తారు.
డిస్కౌంట్ వస్తుంది.
చాలా మంచి ఆఫర్ అండి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నైరా సిల్క్స్ అడ్డగుట్ట సమతానగర్ మనకి కేపీహెచ్పి దగ్గర దగ్గరేనండి. జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దిగితే కూడా వచ్చేసేయచ్చు.
మీకు ముందుగానే కొంత కలెక్షన్ చూపించేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త కలెక్షన్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. Nagasree Diaries ఫాలో అవుతూ ఉండండి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఇంత కలెక్షన్ ఉంది కాబట్టి మీరు చక్కగా చూసుకోవచ్చు. అంతా కూడా యూనిక్గా ఉంటుంది. మగ్గాల నుంచి వచ్చినవి డిఫరెంట్గా మాత్రం ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే అన్ని చీరలతో వీటిని కలపద్దు. మీరు వచ్చి చూడండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.